హాయ్ అందరికీ, షార్ట్కట్లో పెట్టికోట్ కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాం. మీ ఆది బ్లౌజ్ తీసుకుని చెస్ట్ కొలత మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మెడ ఉంది కదా, ఇలా మెడ దగ్గర నుంచి అటు ఇటు మార్కింగ్ చేసుకుని ఫోల్డ్ చేసి ఇలా మార్కింగ్ చేస్తే చెస్ట్ కొలత వస్తుంది. తొమ్మిది వచ్చింది ఇక్కడైతే. దీనికి వన్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు అన్నట్టు.
ఫైనల్గా
వెడల్పు టెన్ వచ్చింది కదా, హైట్ కూడా టెన్ మార్కింగ్ చేసి సర్కిల్లా గీసి వేసుకుని కట్ చేసేసుకున్నాక వైపు నా క్లాత్ ఫోల్డింగ్ అయింది కదా, ఆరుకి పైకి మార్కింగ్ చేసి మధ్యలోకి డ్రా చేసి లైను ఒకసారి ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకుని రెండున్నరకి మార్కింగ్ చేసి పైకి అటు చంక ఇటు మెడను కూడా డ్రా చేసి కట్ చేసేసుకోవాలి.
మీ ఇదిగోండి.
డబల్ అయితే వచ్చినాయి కదా ఫ్రంట్ ముక్కలు వచ్చేసి, వీటికి తాళ్ళు అయితే కట్ చేద్దాము. దీనికైతే పద్దెనిమిది మార్కింగ్ చేసుకుని హైట్ వెడల్పు రెండున్నరకు మార్కింగ్ చేసుకుని నీట్గా తాళ్ళకి కావాల్సిన ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకుని బ్యాక్ సపోర్ట్ కోసం క్లాత్ని కట్ చేద్దాం.
ఇక
ఫ్రంట్ అయితే కట్ చేసాం కదా, ఇది ఫోల్డ్ చేసి క్లాత్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉన్న వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని చంక హైట్ను ఒకసారి గీసి వేసుకుని నడుము వెడల్పు వచ్చేసి మూడుకి మార్కింగ్ చేసి ఇలా క్రాస్గా కలిపేసుకుంటే మనకి బ్యాక్ ముక్క రెడీ అయినట్టే. ఇలాగే బ్యాక్ ముక్క రెండోది కూడా తీసుకుని ఖర్చులు బయటకు కనపడకుండా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా వస్తుంది అన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసి డాట్ కట్ చేసేసుకుంటాము. మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకుని నాలుగుకి పైకి మార్కింగ్ చేసి డాట్ హైట్ అటు ఇటు ఒకటి మార్కింగ్ చేశాను. పెద్ద ఛాతీ ఉన్నవారు ఒకటిన్నర వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. చిన్న ఛాతీ ఉన్నవారు ఒకటి వరకు మార్కింగ్ చేసుకుంటే చా షేప్ బాగా వస్తుంది. ఇక మనం తీసుకున్న తాళ్ళు అయితే తిరగవేసేసుకోవాలి డోరీల్లాగా. ఇంకా షేప్కి అయితే మనం కట్ చేసుకున్నాం కదా, అదైతే కుట్టు వేసేసుకోవాలి. రెండేసి కుట్లు రెండు ఇలా కుట్టేసుకుని ఏదైతే తాడుని మనం రెడీ చేసామో మిడిల్లో రెండు పెట్టేసి పైన రెండో ముక్క వేసి నీట్గా ఖర్చులు బయటికి కనపడకుండా లోపలకు ఫోల్డ్ అయ్యేలాగా ఈ విధంగా స్టిచ్ వేసేసి తిరగవేసేసుకోవాలి. ఇదిగోండి నీట్గా ఇలా కుట్టు వేసేసుకున్నాక తిరగవేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా తిరగవేసేసుకున్నాక సమానంగా ఒకసారి ఫోల్డ్ చేసి కింద సమానంగా కట్ చేసుకుని పట్టి ముక్క అతికేసుకోవాలి. పట్టికి కావాల్సిన ఫ్యాబ్రిక్ని తీసుకుని నీట్గా ఇలా అతికేసుకోవాలి. పట్టీ లోపల ఈ ప్లేస్లో మీరు కావాలితే ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాక నీట్గా పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇది ఇక ఫోల్డ్ చేసేసి రెండు భాగాల కింద కత్తిరించేసుకోవాలి మనం, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ తాళ్ళు పట్టీలు పెడుతున్నాం కాబట్టి కింద అంత పెద్ద పట్టీ అవసరం లేదని ఫోల్డ్ చేసి ఇంకొకసారి కుట్టేశాను. ఇక ముందుగా తాళ్ళు పట్టీ అయితే కుట్టేశాను, తర్వాత హుక్స్ పట్టీ కుట్టాను. పట్టీలు కుడతాం అయితే మీకు వచ్చు కదా, ఈ విధంగా హుక్స్ పట్టి తాళ్ళు పట్టి కుట్టేసుకోవాలి. హుక్స్లు తాళ్ళు వేసుకుంటే ఫ్రంట్ పెట్టుకోవడానికి.
బ్యాక్ ముక్క కూడా
సెకండ్ ముక్కను కట్ చేసుకుని ఖర్చులు బయటకు కనపడకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకుని ఇదిగోండి ఫ్రంట్కి అయితే ఈ విధంగా అటు ఇటు అతికేయాలి. బ్యాక్ నడుము ఏదైతే ఉందో దాన్ని ఇలా ఫోల్డ్ చేసి మార్కింగ్ చేసుకుని మీరు ఏదైతే తాళ్ళు పెట్టారో వాటిని ఆ మార్కింగ్ దగ్గర స్టిచ్ వేసేస్తే ఆది బ్లౌజు ఒకసారి కొలుచుకుంటే పెట్టి కూడా రెడీ అయినట్టే.
ఫైనల్గా
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.